ఎప్పుడు కూడా మనందరం ఒకటి గుర్తు పెట్టుకోవాలి గుండె వాళ్ళందరం చాలా మంది బాధితులు ఇంత మునుపు స్పీకర్ గారు స్పీకర్ గారు ఆ వయసులో ఉంటే ఆయన రాజకీయ అనుభవం కూడా ఎనభై మూడు నుంచి రాజకీయాల్లో ఉన్నారు ఏడు సార్లు ఎమ్మెల్యే అయ్యాడు అలాంటి వ్యక్తి మీద అటెంప్ట్ రేప్ కేసు పెట్టారు ఏమన్నా నాకైతే అర్థం కావడం ఇప్పుడు ఆయన అదే బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ ఆయన ఇప్పుడు స్పీకర్ అదే మారిగా ఈయన్ని చంపేయాలనుకున్న ఆయన ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ ఇమాజిన్ అందుకే ప్రజల్లో ప్రతి ఒక్క విషయాన్ని వాచ్ చేస్తారు ప్రతి ఒక్క విషయాన్ని వాచ్ చేసి ఎప్పటికప్పుడు ఒక్కొక్కసారి బయట రాలేరేమో గానీ అవకాశం వచ్చినప్పుడు మాత్రం సనే నిర్ణయం తీసుకుంటారని చెప్పి నేను మీకు తెలియజేస్తూ అహంకారంతో విర్రవిగిన వారికి కాల్చి వాత పెడతారంటారు చూడండి అదే సరిగా జరిగింది ఆ రోజు మాట్లాడినప్పుడు వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటే నాట్ వన్ సెవెంటీ ఫైవ్ కాదు నీకు ఇచ్చేది పదకొండే అని చెప్పి పదకొండు సీట్ల గెలిపిచ్చారు ఇంకొక పక్క ఇదే సీట్ లో నేను చూశాను మీ ప్రతిపక్ష స్థానాన్ని తీసేస్తామని చెప్పి హోదా తీసేస్తామని మాట్లాడారు ఇప్పుడు ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేని పరిస్థితి ఇవ్వని పరిస్థితికి వచ్చారు ఇంకొక పక్కన మన గుర్తు పెట్టుకోవాల్సింది ఇవన్నీ కూడా అహంకారం అలాంటి అహంకారంతో ముందుకు పోతే ఇదే అవుతుంది నా చరిత్రలో రెండు సార్లే ప్రతిపక్ష హోదా అనేది నాయకులు ఇచ్చేది కాదు ప్రజలు ఇచ్చేది అంటే ప్రజలు ఓట్లు వేసినప్పుడు టెన్ పర్సెంట్ సీట్లు గెలిస్తే ఆ గెలిచిన పార్టీకి ప్రతిపక్ష హోదా వస్తుంది లేకపోతే మెజారిటీ మనం గెలిస్తే మనం ఇక్కడ అసెంబ్లీకి వస్తాం మెజారిటీ ఉంటే గవర్నమెంట్ ఫామ్ చేస్తాం అట్లా కాకుండా ప్రతిపక్ష హోదా కావాలి ఇవ్వకపోతే నేను అసెంబ్లీకి రానని డిమాండ్ చేసే నాయకుడు నా చరిత్రలో ఎప్పుడు చూడలేదు నలభై ఐదు సంవత్సరం సుందర భారతదేశంలో ఎవరు అడుగుండదు అంటే మనం గుర్తు పెట్టుకోవాల్సిన ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వ ఆలోచన విధానం డిమాండ్ చేయడం డిక్టేట్ చేయడం శాసించడం ఇవన్నీ కూడా ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా ఉండవు అలాంటి జరిగే పరిస్థితి వచ్చింది ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యానికి మనం గౌరవించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాం